హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం బీట్రూట్ కరివేపాకు పచ్చడి ఎలా చేయాలో తెలుసుకుందాం. ఒక కళాయి తీసుకొని దానిలో ఆయిల్ వేసి ఆనియన్స్, పచ్చిమిర్చి, బీట్రూట్ వేసి వేయించాలి. దీనిలో కొంచెం ఆయిల్ ఎక్కువగా వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. తర్వాత ధనియాలు, జీలకర్ర కూడా వేసేసి కొంచెం సాల్ట్ అవి కూడా వేసి కొంచెం మగ్గనివ్వాలి. బీట్రూట్ అంటే ఇష్టపడని వాళ్ళు కూడా ఇది చాలా ఇష్టంగా తింటారు, ముఖ్యంగా పిల్లలు. కరివేపాకు బీట్రూట్ తీసుకోవడం వల్ల మనం చాలా ఆరోగ్యంగా ఉంటాము. బీట్రూట్లో ఐరన్ ఎక్కువగా ఉండటం వల్ల బ్లడ్ బాగా వస్తుంది మన బాడీకి, ముఖ్యంగా లేడీస్కి అండ్ పిల్లలకి. బ్లడ్ ఇంప్రూవ్ అవ్వటం వల్ల చాలా హెల్తీగా ఉంటాం. బీట్రూట్ కొంచెం సేపు మగ్గిన తర్వాత దానిలో కరివేపాకు కూడా వేసి ఒక 2-3 మినిట్స్ మగ్గనిచ్చాను. అది కూడా కాస్త మగ్గిన తర్వాత కొంచెం చింతపండు కూడా యాడ్ చేశాను. ఇంకా ఒకసారి మొత్తం కలిపేసి కొంచెము మగ్గనిచ్చాక పసుపు కూడా యాడ్ చేశాను. దీనిలో కొంచెం చింతపండు ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇలా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వెల్లుల్లి, సాల్టు, ఈ వేగిన ముక్కలు వేసేసి మిక్సీ పట్టాలి. Healthy tasty beetroot chutney ready అయింది. Thank you for watching this video. Bye bye.